Hello everyone, welcome back to my channel Joshyaram. ఈరోజు మీకు పీనట్స్తో ఒక సింపుల్ అండ్ హెల్దీ స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఆ రెసిపీ వచ్చేసి peanut barfi. పల్లీ చిక్కి ఇష్టం లేని వారు అలాగే తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా బర్ఫీ చేసి పెట్టండి, బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మేకింగ్ ప్రాసెస్ని చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 2 కప్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. పల్లీలను మనం ఎప్పుడు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే కనుక అది పైన వేగుతుంది కానీ లోపల మాత్రం పచ్చిదనం అలానే ఉంటుంది. చూడండి, పల్లీలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ అదే బాండీలో ఒక పావు కప్పు వరకు జీడిపప్పు పలుకులు తీసుకోవాలి. వాటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పల్లీల నుండి అయితే పొట్టు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అలాగే జీడిపప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి 1.25 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. అరకప్పు వరకు వాటర్ని వేసుకుని బెల్లం కరిగేంత వరకు బాయిల్ చేసుకోవాలి. చూడండి, బెల్లం అయితే కంప్లీట్గా కరిగిపోయిందండి. ఈ బెల్లం పాకం మనకి తీగ పాకం వస్తే సరిపోతుందండి, ముద్ర పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని అయితే కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పీనట్ మిక్స్చర్ని అయితే వేసేసుకుని లమ్స్ లేకుండా అయితే ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. నెక్స్ట్ 2 స్పూన్ల వరకు నెయ్యి అలాగే పావు స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకుని మిక్స్ చేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అయితే కనుక మన బర్ఫీ మిక్స్చర్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసి ముందుగానే నెయ్యితో గ్రీస్ చేసుకుని పెట్టుకున్న ప్లేట్లోకి మన బర్ఫీ మిక్స్చర్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. కంప్లీట్గా చల్లారిన తర్వాత మీకు నచ్చిన షేప్లోకి కట్ చేసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే peanut barfi రెడీ. ఒక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.